పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం అక్టోబర్ నెల 9వ తేదీ నుంచి 119 రోజుల పాటు, అంటే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 4వ తేదీ వరకు దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో వక్రంలో సంచరిస్తాడు. ఈ 119 రోజులు వక్రంలో సంచరించేటటువంటి రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి గురుడు ఏ స్థానాలకు అధిపతి అంటే ద్వితీయ పంచమ స్థానాధిపతి. ద్వితీయ స్థానం అంటే ధనానికి ధనస్థానం, వాక్స్థానం, కుటుంబ స్థానం. పంచమ స్థానం అంటే సంతానానికి, పూర్వపుణ్యానికి, ఉన్నత విద్యకు, అనేక రకాలైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలకు సంబంధించినటువంటి స్థానం. మరి ఈ ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ జన్మరాశికి సప్తమంలో వక్రంలో సంచరించేటప్పుడు ఏ విధంగా ఉంటుందంటే, ఇక్కడ సహజంగా ఏ రాశి వారికైనా సరే ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇచ్చే గ్రహం గురుడు. అంటే మంచి ఉద్యోగం కావాలన్నా, చక్కగా వివాహం జరగాలన్నా, వివాహం అయిపోయిన తర్వాత సంతానం కలగాలన్నా, సంతానం అయిపోయిన తర్వాత వారు ఆరోగ్యంగా ఉండాలన్నా, ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలన్నా, ఏ రకమైనటువంటి పని చేయాలన్నా కూడా అనుకూలించవలసినటువంటి గ్రహం గురుడు. గురుబలం ఉంటే అన్నీ సాధ్యమవుతాయి, గురుబలం లేకపోతే ఏదీ సాధ్యం కాదు. అటువంటి గురుడు వృశ్చిక రాశికి అధిమిత్ర గ్రహం, అంటే అత్యంత యోగకారకుడు. ఎందుకంటే వృశ్చిక రాశ్యాధిపతి అయినటువంటి కుజుడికి మరియు గురుడికి మధ్య మిత్రత్వం కూడా ఉంటుంది. ఎక్కడ సంచరిస్తున్నాడు? Seventh house. Seventh house అనేటటువంటి దేనికి సంబంధించింది? కళత్ర స్థానము, వ్యాపార స్థానము, భర్తృస్థానము. అంటే భార్యకు సంబంధించినది, భర్తకు సంబంధించింది, వివాహానికి సంబంధించింది. ఇక్కడ ఎప్పుడైతే సప్తమ స్థానంలో ఉంటూ వక్రంలో రెట్రోగ్రేడ్లో వెనకకు ప్రయాణిస్తూ ఉంటాడో దీని ప్రభావం కుటుంబ వాతావరణం మీద పడుతుంది. అనేక రకాలైనటువంటి విషయాలలో చిన్న చిన్న సమస్యలే కుటుంబంలో పెద్ద పెద్దగా మారి కుటుంబంలో సమస్యలు కలిగే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వక్రంలో సంచరించేటటువంటి గురుడు వృశ్చిక రాశి వారికి ఒక గుడ్ న్యూస్ చెప్తాడు. అవివాహితులకు వివాహ యోగాన్ని కలిగిస్తాడు. ఈ వక్రంలో సంచరించేటటువంటి రోజులలో ప్రయత్నాలు ఏమైనా, ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు కనుక చేసేటట్లయితే అది కొద్దిగా అనుకూలంగా మారుస్తూ ఉంటాడు. దాంతోపాటు తోబుట్టువుల యొక్క సంపూర్ణమైన సహాయ సహకారాలు అందేటటువంటి విధంగా కూడా చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే, ఈ సప్తమ స్థానం నుంచి వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత పార్ట్నర్షిప్ బిజినెస్ ఎవరైతే చేస్తూ ఉంటారో, అంటే భాగస్వామ్య వ్యాపారం చేసేటటువంటి భాగస్థుల మధ్య అభిప్రాయ భేదాలతోటి వ్యాపారం క్లోజ్ చేయాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రధానంగా పంచమ స్థానాధిపతి కూడా గురుడే కాబట్టి వృశ్చిక రాశి వారు సంతానపరమైనటువంటి విషయాలలో ఇప్పటిదాకా అత్యంత జాగ్రత్త తీసుకుంటూ ఉన్నారు. మీరు తీసుకుంటున్నటువంటి జాగ్రత్తలు ఎన్ని తీసుకుంటున్నప్పటికీ కూడా సంతానపరమైనటువంటి విషయాలలో మీకు తెలియకుండానే తప్పులు దొర్లే అవకాశం ఉంటుంది. సంతానపరమైనటువంటి విషయాలలో ఈ 119 రోజుల పాటు వారి యొక్క ప్రోగ్రెస్ గురించి వారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒక దృష్టి వారి మీద ఉంచడం అనేటటువంటిది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. లేకపోతే ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ సప్తమ స్థానంలో గురుడు వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొన్ని ముఖ్యమైనటువంటి కాంట్రాక్ట్లు ఏవైతే ఉంటాయో వాటిని రద్దు చేసుకునేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. కుటుంబంలో ఒకరి ఆరోగ్యం ఈ 119 రోజుల పాటు కొద్దిగా ఇబ్బంది కలిగిస్తూ ఉంటుంది. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే మీరు ఎంత మేధావులైనప్పటికీ కొన్ని విషయాలలో ప్రాపర్గా కమ్యూనికేట్ చేయలేకపోతారు. కమ్యూనికేషన్ లోపం యొక్క కారణం చేత కొన్ని సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. కానీ గురుడి యొక్క వీక్షణాలను కనుక పరిశీలించినట్లయితే మీ జన్మరాశికి సప్తమ స్థానంలో నుంచి మీకు లాభస్థానాన్ని చూస్తూ ఉంటాడు. కాబట్టి వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకి గురుడు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో కూడా అనూహ్యమైనటువంటి లాభాలు పొందుతూ ఉంటారు. గురుబలం తగ్గుతూ ఉంటున్నది. గురుబలం తగ్గుతున్నటువంటి కారణం చేత చక్కగా మంచి పూజారులకు లేదా అర్చకులకు లేదా సాయిబాబా దేవాలయంలో కానీ, విష్ణు దేవాలయంలో కానీ, దత్తాత్రేయ స్వామి దేవాలయంలో కానీ ఉండేటటువంటి అర్చకులకు పసుపు రంగు వస్త్రాలను దానంగా కనుక సమర్పించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. గురువు అంటేనే ధర్మప్రభువు. ధర్మప్రభువు వక్రంలో సంచరించేటప్పుడు గతంలో మనము చేసినటువంటి ధర్మానికి సంబంధించినటువంటి ఆ లెక్కలన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి. కాబట్టి చేసేటటువంటి పని ధర్మబద్ధంగా ఉండాలి. ఈ సమయంలో చేసేటటువంటి యజ్ఞయాగాదులు కానీ, బృహస్పతి మంత్ర స్తోత్ర పారాయణలు కానీ, తర్వాత గురు పూజలు కానీ, లేదా సాధువులను, సన్యాసులను, మఠాధిపతులను, పీఠాధిపతులను మొదలైనటువంటి వారికి చేసేటటువంటి సత్కారాలు కానీ, వారికి చేసేటటువంటి సేవలు కానీ, వారికి ఇచ్చేటటువంటి ఆతిథ్యం కానీ వృశ్చిక రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కలిగించేటటువంటి విధంగా చేస్తుంది. వారికి అవి చేయవచ్చు. దాంతోపాటు వృశ్చిక రాశి వారు ప్రతి గురువారం రోజున ఆవుకి శనగలుని ఆహారంగా నానబెట్టినటువంటి శనగలను ఆహారంగా కనుక సమర్పించినట్లయితే తద్వారా వృశ్చిక రాశి వారు చక్కగా అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు ఇంకా తీవ్రమైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావం కూడా అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో ఒక్కసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.